ఓకే, ఇటువంటి ఇటువంటి ఒకసారి.
జై BJP, జై BJP. కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే. సంకినేని నాయకత్వం.
నన్ను
దా ఇట్రమ్మా. ఏ బండి వెనక పెట్టమని ఈయనే మాట్లాడదాం. ఏ శివ, బండి వెనకకు రమ్మా. చైతన్ రా, ఈ నుంచే మాట్లాడదాం.
మన యొక్క సూర్యాపేటలో జరిగే మున్సిపల్ ఎన్నికలలో ఈరోజు మనం నలభై ఏడు వార్డులలో ఎన్నికల కార్యాలయాలు ప్రారంభం చేస్తున్నాం. అందులో భాగంగా ఈ శ్రీశ్రీనగర్, నెహ్రూ నగర్ ఈ ఏరియా మొత్తం కలిపి హైటెక్ బస్ స్టాండ్ వెనక side hitech colony, Sri Srinagar, Nehru Nagar ఇవన్నీ కలిపేసి ముప్పయో వార్డు, నలభై మూడవ వార్డు, ముప్పయో వార్డు, నలభై మూడవ వార్డు ఈ రెండు వార్డులకు సంబంధించినటువంటి ఎన్నికల కార్యాలయాన్ని ఇప్పుడు మన నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు సంకినేని వెంకటేశ్వరరావు గారు ప్రారంభించారు. ఇప్పుడు ఓటర్లను ఉద్దేశించి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు పదకొండవ తారీఖు జరిగే మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికల సందర్భంగా నలభై మూడు ముప్పై వార్డులకు సంబంధించిన నలభై మూడు నుండి పోటీ చేస్తున్న పనస మహాలక్ష్మి మన్సూర్ గారికి, ముప్పై వార్డు నుంచి పోటీ చేస్తున్న ఏం పేరు? మరియు ఈ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి విచ్చేసిన కృపారావు గారికి, అబీద్ గారికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక అభినందనలు, నమస్కారం. గతంలో ముప్పై వార్డు నుండి పల్స మహాలక్ష్మిని గెలిపించడం జరిగింది. మరి ఆ స్థానంలో ఈరోజు దళిత సోదరిమణికి అవకాశం రావడం, మరి ఈ రెండు కలిసి ఉన్న వార్డులు మీ అందరికీ తెలుసు. నలభై మూడు కానీ ముప్పై కానీ పదకొండవ తారీఖు జరిగే ఎన్నికల్లో మరి ఈ రెండు వార్డులో కమలపు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ భారతీయ జనతా పార్టీ పక్షాన నా వ్యక్తిగతంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక్కసారి గమనించండి, ఈ సూర్యాపేట రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. అప్పుడే శాసనసభ ఎన్నికలు కూడా జరిగినాయి. అప్పుడు ఏ పార్టీకి కూడా మెజార్టీ రాలేదు, మీ అందరికీ తెలుసు. అప్పుడు మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారు కాంగ్రెస్ లో గెలిచిన ప్రవళిక ప్రకాష్ గారిని కోట్లాది రూపాయలు అక్రమంగా సంపాదించిన సంపాదనతో ఆ రోజు ఖర్చు పెట్టి కాంగ్రెస్ లో గెలిచిన ప్రకాష్ ప్రవళికను చైర్మన్ చేసినారని అనేక ఆరోపణలు వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అదే కాదు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ టిఆర్ఎస్ పార్టీలో గెలిచిన కౌన్సిలర్స్ కు కాంగ్రెస్ లో గెలిచిన కౌన్సిలర్స్ కు సంతలో పశువులు అమ్ముడు పోయినట్టుగా అమ్ముడు పోయినారని పెద్ద ఎత్తున చర్చ జరిగిన విషయం ఈరోజు ప్రజలు ఏ నోట ఏ చెట్టును ఏ పుట్టను అడిగినా ఈరోజు నేను పోలగాని ధనంజయ గౌడ్ వాడికి పోతే, అయ్యా గతంలో అమ్ముకున్నారు టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లో గెలిచిన వాళ్లకు, మళ్ళీ రెండోసారి మరి మొరిశెట్టి శ్రీనివాస్ గారికి ఇస్తానని దళిత సోదరి దళిత దళిత మహిళైన అన్నపూర్ణమ్మ గారికి ఇచ్చినారు. మరి కానీ మేము అనుకున్నాం, అయ్యో పెద్ద మనసుతో జగదీశ్వర రెడ్డి గారు, నేను కూడా అనుకున్నాను దళిత మహిళకి ఇచ్చినారు జనరల్ సీట్లో చాలా, ఎందుకంటే గాంధీ మహాత్ముడు వివేకానంద మాదిరిగా అనుకోవడం జరిగింది. కానీ ఏం జరిగింది, మూడు నెలలు కాకముందుకే అసలు దళితుల మీద ప్రేమ కాదు, చైర్ చైర్పర్సన్ గా ప్రకాష్ను ప్రవళికను పెడితే ఇరవై శాతం ప్రకాష్ గారు చైర్మన్ అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక లక్ష రూపాయల పనిచేస్తే ఈ వార్డులో కూడా వడ్డెర సొసైటీకి సంబంధించిన అనేక మంది కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళని అడగండి. పూట గడవడానికి కాంట్రాక్టర్లు వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించడానికి కాదు, కానీ వాళ్ళ నోళ్ళ కొట్టి ఒకే కాంట్రాక్టర్లకు పనులిచ్చి ఇరవై శాతం నిధులు ఆ రోజు ప్రవళిక ప్రకాష్ తీసుకున్న, అరే మనమే మరి ఈ పైసలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు టిఆర్ఎస్ ప్రభుత్వం దివాళ తీసింది, నిధులు లేవు. ఐదు వందల కోట్ల రూపాయల నిధులు ఐదు సంవత్సరాల్లో వస్తే వాటిని దళిత సోదరిమణిని మరి చైర్మన్ గా చేసి నేరుగా అవినీతి శాఖకు సంబంధించిన పట్టుకున్న అవినీతి పరుడైన కమిషనర్ను తీసుకొచ్చి ఇరవై శాతం నిధులు కమిషనరు ట్యాంక్ బండు సద్దల సౌదుల చెరువు నిర్మాణం కానీ, పుల్లారెడ్డి చెరువు నిర్మాణం కానీ, చెక్ డ్యాములు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పనులన్నీ ఒకే కాంట్రాక్టర్ శ్రీనివాసరెడ్డికి ఇచ్చి నేరుగా కమిషన్ ద్వారా ఐదు వందల కోట్లంటే వంద కోట్ల ఐదు వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తే వంద కోట్ల కమిషన్ జగదీశ్వర్ రెడ్డి గారి బంగ్లాకు చేరిందని ఈరోజు సూర్యాపేట పట్టణంలో చర్చ జరుగుతుంది. అది వాస్తవా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. మేమేమి తక్కువ కాదు. టిఆర్ఎస్ పుట్టింది రెండు వేల ఒకటిలో, మరి రెండు వేల ఒకటి అంటే ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంది, మాకు వంద సంవత్సరాల చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకని రెండు రెండు వేల ఇరవై మూడులో నేను అన్ని వర్గాల ప్రజలకు నేనేమి తక్కువ కాదు, కాంగ్రెస్ పార్టీ అవినీతి చేయడానికి మాకు పెద్ద అనుభవం ఉందని మొన్న గెలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎవరు రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ దివంగత నేత దామోదర్ రెడ్డి గారు ఓడిపోయినారు. ఓడిపోయినా మరి ఈరోజు ఈ సూర్య అరే ఇంకో మైక్ రెండు వేల ఇరవై మూడులో అధికారంలో వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. కానీ సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయినారు. కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని నెల రోజులు కూడా కాక ముందుకే అక్రమ నిర్మాణాలని, మరి అదే కాకుండా సెల్లార్లకు పర్మిషన్ లేదని బిల్డింగ్లను జేసీబీలు పెట్టి కూలగొట్టి భయభ్రాంతులు కల్పించి మీ అందరికీ తెలుసు సూర్యాపేటలో అవినీతి ఒక నెల రోజుల్లో ఇరవై కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నాయకులు వసూలు చేసినారని ఈరోజు ప్రధానంగా చర్చ జరుగుతుంది.
అదే కాదు, మరి ఈరోజు గతంలో భారతీయ జనతా పార్టీ జుట్టుకొండ సత్యనారాయణ గారు ఎన్డీఏ ప్రభుత్వం వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంగా ఈ సూర్యాపేటలో కనపడుతున్న ప్రతి చెట్టు ఈ వాడల్లో వార్డులలో పచ్చదనం ఉంది అంటే ఆ రోజు BJP జుట్టుకొండ సత్యనారాయణ గారు చైర్మన్ గా ఉన్నప్పుడు ఆ రోజు సీసీ రోడ్ల నిర్మాణం కానీ, బీటీ రోడ్ల నిర్మాణం కానీ, మరి మున్సిపల్ కాంప్లెక్స్ ఈ రోజు పాత బస్ స్టాండ్ దగ్గర కట్టిన మున్సిపల్ కాంప్లెక్స్ నిర్మాణం కానీ, దోసపాడు నుండి మూసి నీళ్లు మాకొద్దు, మురికి నీళ్లు మాకొద్దు అని ఉన్న సందర్భంలో కృష్ణా జలాలను దోసపాడు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తెచ్చిన చరిత్ర భారతీయ జనతా పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు మాత్రమే. అవునా కాదా ఒక్కసారి ఆలోచించండి. అలాంటి మున్సిపాలిటీని అవినీతిమయం చేయడం జరిగింది టిఆర్ఎస్ పార్టీ. ఈ రోజు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అవినీతి కాంగ్రెస్ ను గెలిపిస్తారా, అవినీతి టిఆర్ఎస్ ను గెలిపిస్తారా? ధర్మం కోసం, న్యాయం కోసం పనిచేసే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గొడుగు కింద నిలబ నిలబడుతున్న మహాలక్ష్మి గారిని కానీ, అదే మాదిరిగా మరి లక్ష్మమ్మ గారిని కానీ గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అవినీతి లేని పాలన అందించడానికి పారదర్శకతతో కూడిన ప్రభుత్వం మరి చైర్పర్సన్ ఎన్నుకోవడానికి ఈరోజు మరి ఇద్దరిని, అటు లక్ష్మమ్మ గారిని కానీ మహాలక్ష్మి గారిని కానీ గెలిపించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. మీ అందరూ కూడా మరి ఇద్దరికి ఓట్లేసి గెలిపించి చైర్పర్సన్ గెలిపిస్తే మీకు సేవ సేవకునిగా పనిచేయడానికి, ఈ అభివృద్ధి మరి రెట్టింపు అభివృద్ధి కావడానికి నరేంద్ర మోడీనే సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ గెలిపించినట్టయితే ఈ సూర్యాపేటను ఆదర్శంగా దేశంలోనే మొట్టమొదటి స్థానంలో గెలిపించడానికి నరేంద్ర మోడీ గారిని సూర్యాపేటకు తీసుకొస్తాను. ఈ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా చేసే భాగ్యం మా మీరు కల్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అవినీతి కాంగ్రెస్ ను ఓడించండి, అవినీతి టిఆర్ఎస్ ను ఓడించండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ధర్మం కోసం పనిచేసే భారతీయ జనతా పార్టీ కమల పువ్వు గుర్తుకే ఓటేసి మహాలక్ష్మి గారిని, లక్ష్మమ్మను గెలిపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
BJP పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా, కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై.